హాయ్ వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ ఇండియా నిర్వహిస్తున్నటువంటి బీసీసీఐ నిర్వహిస్తున్నటువంటి Women's World Cup Bangladesh versus Pakistan మధ్య మ్యాచ్లో బంగ్లాదేశ్ ఏడు వికెట్ల తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది So A to Z first నుంచి లాస్ట్ వరకు ఏక ఏకధాటిగా సాగింది ఈ మ్యాచ్ అనే చెప్పుకోవచ్చు సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి ఎక్కడెక్కడ మిస్టేక్స్ చేసింది పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ అనేది మనం డిస్కస్ చేద్దాం So let's move into the topic
yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే కామెంట్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది
సో టాస్ గెలిచింది పాకిస్తాన్ మొదట ఫీ బ్యాటింగ్ చేయాలని నిర్ణయించుకుంది వీళ్ళ ప్లాన్ వీళ్ళకే బెడిసి కొట్టిందని చెప్పుకోవచ్చు ఎందుకంటే స్టార్టింగ్లో మరూఫా అఖ్తర్ బౌలింగ్ వేయడానికి వచ్చింది ఒకే ఓవర్లో రెండు వికెట్లు తీసుకోవడం జరిగింది ఫస్ట్ స్టార్టింగ్లో ఒమైమా సోహెల్ ఎల్బిడబ్ల్యూ రూపంలో అవుట్ అయింది ఆ తర్వాత సిబ్రాన్ సిద్రా అమీన్ క్లీన్ బౌల్డ్ అయింది Two for the loss of two wickets ఉన్న తరుణంలో మంచి పార్ట్నర్షిప్ అయితే జరిగింది అమమ్ షమీన్ మధ్య అమన్ షమీన్ అండ్ మునీబా అలీ వీళ్ళిద్దరి మధ్య ఫార్టీ టూ రన్స్ పార్ట్నర్షిప్ దక్కింది వీళ్ళిద్దరి మధ్య పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత సెవెంటీన్ రన్స్ వేసి మునీబా అలీ అవుట్ అయినప్పుడు ఈ పార్ట్నర్షిప్కి తెరపడింది ఆ తర్వాత ఒక ఎండ్లో వికెట్లు పడుతున్నా కానీ అమమ్ షమీన్ మాత్రం ట్వంటీ త్రీ రన్స్ చేసి తనే టాప్ స్కోరర్గా ఉంది ఇప్పటి వరకు తను ఎప్పుడైతే అవుట్ అయిందో డౌన్ఫాల్ కూడా స్టార్ట్ అయింది అయితే కెప్టెన్ ఫతిమా సనా కొంచెం వరకు ఆపగలిగింది వికెట్ల పతనాన్ని కాకపోతే తనకి ఎవరు కూడా కంపెనీ ఇవ్వకపోవడం వల్ల తను కూడా ప్రెషర్కి లోనయ్యి వికెట్ అందించడం అయితే జరిగింది ట్వంటీ టూ రన్స్ వేసి తను అవుట్ అయింది ఇక మిగతా వాళ్ళు ఆ, మునీబా అలీ సెవెంటీన్ రన్స్ చేయగా అలియా థర్టీన్ రన్స్ చేయగా సిద్ Sidra Nawaz fifteen runs and next వచ్చేసి డయానా బ్యాక్ ఈయన ఈమె వచ్చేసి సిక్స్టీన్ రన్స్ వేసింది. అయితే ఎయిట్ వికెట్స్ పడిన తర్వాత నష్రా సంధు దరిద్రం ఏమో తెలియదు కానీ హిట్టింగ్ వికెట్తో షోర్నా అఖ్తర్కి వికెట్స్ అయితే వికెట్ అయితే ఒకటి లక్కీగా సమర్పించడం అయితే జరిగింది. అయితే నైన్ వికెట్స్ కోల్పోయే సమయానికి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ అలా ఉండింది. కాకపోతే ఈ వన్ థర్టీ టార్గెట్ కూడా పెట్టాల్సి రాలేదు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్టార్టింగ్లో కొన్ని రన్అట్స్ మిస్ చేశారు. క్యాచింగ్ ఎఫిషియన్సీ మాత్రం పంప్డప్ అని చెప్పుకోవచ్చు బంగ్లాదేశ్ దగ్గర నుంచి. నిగర్ సుల్తానా జ్యోతి ప్రతి ప్లానింగ్లో తన పాత్ర ఉందని చెప్పుకోవచ్చు. తను ఎక్కడి నుంచి మొదలుపెట్టింది అక్కడ దాకా అసలు అగ్రెషన్ అనేది కనిపించింది ఈరోజు నిగర్ సుల్తానా జ్యోతి దగ్గర నుంచి. వికెట్ల వెనకాల ఉండి అందరికీ కాన్ఫిడెంట్ ఇవ్వడం అయితే జరిగింది. సో దానివల్ల ప్లాన్స్ అనేవి చక్కగా ఎగ్జిక్యూట్ చేయగలిగారు బంగ్లాదేశ్. సో టోటల్గా హండ్రెడ్ అండ్ ట్వంటీ నైన్ రన్స్కి థర్టీ ఎయిట్ పాయింట్ త్రీ ఓవర్స్లో ఆల్ చేసే చేశారని చెప్పుకోవచ్చు. వికెట్స్ చూస్తే మాత్రం షోర్నా అఖ్తర్కి రెండు వికెట్లు, మరూఫా అఖ్తర్కి రెండు వికెట్లు, ఆ తర్వాత ఫైమా కాటన్, రదియా ఖాన్ ఇద్దరు తలా ఒక్కొక్క వికెట్ తీసుకుంటే ఒక బౌలర్కి మాత్రం త్రీ వికెట్స్ అయితే రావడం జరిగింది. సంథింగ్ యా నిషితా అఖ్తర్కి కూడా ఒక వికెట్ అయితే రావడం జరిగింది. సో అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన బంగ్లాదేశ్కి స్టార్టింగ్ అంత మంచి స్టార్ట్ అయితే రాలేదు. ఎందుకంటే ఫర్గానా హోప్ టూ రన్స్ వేసి అవుట్ అయ్యే సమయానికి స్కోర్ సెవెన్. ఆ తర్వాత ఒక చిన్నపాటి స్వల్ప పార్ట్నర్షిప్ అయితే ఏర్పడింది. కాకపోతే థర్టీ ఫైవ్ రన్స్ దగ్గర బ్యాటర్ టెన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత కుబ్యా డైట్స్ జలక్ అండ్ నిగా సుల్తానా జ్యోతి వీళ్ళిద్దరి మధ్య మంచి పార్ట్నర్షిప్ జరిగింది. సిక్స్టీ టూ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. అయితే నిగా సుల్తానా జ్యోతి తనకి ప్రెషర్ రిలీవ్ చేస్తూ బౌండరీస్తో అటాక్ చేస్తూ వచ్చింది. తను ఎప్పుడైతే వచ్చిందో రన్స్ ఫ్లో అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. పాకిస్తాన్ వాళ్ళు ప్రెషర్కి లోనయ్యారు. వికెట్ కీపర్ ఎన్ని ప్లాన్స్ చేసినా ఆల్మోస్ట్ పాకిస్తాన్ యొక్క రివ్యూస్ పోయినాయి అంటే తన పాత్రనే ఉందని చెప్పుకోవచ్చు. ఒకటి క్యాచ్ అవుట్ కోసం రివ్యూకి వెళ్ళినప్పుడు కూడా అది ఫెయిర్ క్యాచ్గా వెళ్ళకపోవడం, అదేవిధంగా ఎల్బిడబ్ల్యూ విషయంలో రెండు రివ్యూస్ కోల్పోవడం అయితే జరిగింది. ఏది కూడా పాకిస్తాన్కి ఈరోజు కలిసి వచ్చేలా అనిపించలేదని చెప్పుకోవచ్చు. వాళ్ళు గేమ్లో ఉన్నట్టు అనిపించింది అక్కడక్కడ, కానీ కానీ రివ్యూస్ విషయంలో మాత్రం వాళ్ళకు ఎలాంటి ఇది లేదని చెప్పుకోవచ్చు. సో తర్వాత నిగర్ సుల్తానా జ్యోతి ట్వంటీ త్రీ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత నైంటీ సెవెన్ స్కోర్ ఉన్నప్పుడు, టీమ్ స్కోర్ నైంటీ సెవెన్ ఉన్నప్పుడు అవుట్ అయింది. సిక్స్టీ టూ రన్స్ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడిన తర్వాత శోభనా మస్త్రి వచ్చి మంచి కంపెనీ ఇవ్వడం జరిగింది హెడర్కి. సో ఇద్దరు మంచి పార్ట్నర్షిప్ చేస్తూ మరో వికెట్ కోల్పోకుండా జాగ్రత్త పడి ఏడు వికెట్ల తేడాతో ఘనమైన విజయాన్ని సాధించడం అయితే జరిగింది. ఇక వీళ్ళ వైపు నుంచి డయానా క్యాప్ డయానా బ్యాక్కి ఒకటి, ఆ తర్వాత ఆ తర్వాత మంచి పార్ట్నర్షిప్ వచ్చినప్పటికీ వికెట్స్ కొంచెం పర్వాలేదని చెప్పుకోవచ్చు. సో టూ వికెట్స్, ఒకటి ఫాతిమా సనాకు వచ్చింది, ఇంకొకటి నష్రా సంధుకైతే ఈరోజు వికెట్ అయితే రాలేదని చెప్పుకోవచ్చు. సిద్రా నవాజ్కి ఒక వికెట్ అయితే రావడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక player of the match award అయితే నో డౌట్ నో సర్ప్రైజ్, చివరి వరకు ఉండి ఆకట్టుకున్నటువంటి ఐడల్కే player of the match award అయితే రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక మ్యాచ్ నెంబర్ ఫోర్ రేపు ఇంగ్లాండ్ వర్సెస్ సౌత్ ఆఫ్రికా మధ్య గువాహతి వేదికగా జరగబోతుంది. ఈ మ్యాచ్ హోరాహోరీగా ఉంటుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. Thank you friends. మరి మీరు ఎవరు గెలుస్తారనుకుంటున్నారో, ఎవరు ఈ మ్యాచ్ రేస్లో ఉంటారు, ఎవరికి ఫస్ట్ విన్ వస్తుంది అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.